సంతోషంగా ఉంది. నాకు వెరిఫికేషన్ చెక్, ఏమంటారు, గూగుల్ నుంచి వెళ్ళి మనకు పర్సనల్ వెరిఫికేషన్ పిన్ కూడా వచ్చేసింది. మెయిల్ ఐడి, మొత్తం మీద ఛానల్ ఓకే అయిపోయింది, మానిటైజ్ అయిపోయింది. మీ దయ వల్ల అయితే నిజంగా ఛానల్ అయితే చాలా అంటే చాలా బాగా నడుస్తుంది. నిజంగా నేను ఫస్ట్ టైం ఈ వీడియో లైవ్ చేస్తున్నా. అందరికీ రుణపడి ఉంటా. ఎందుకంటే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అంటే నేను స్టార్ట్ చేసింది యూట్యూబ్, మన చిన్నపిల్లలు ఊరికే వీడియోలు తీసి డిలీట్ చేయడం ఎందుకు, ఇట్లా యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటే లైఫ్ లాంగ్ ఉంటాయి కదా అని చెప్పి నేనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేసిన. కాకపోతే అది అంచెలంచెలుగా ఒక 100 సబ్స్క్రైబర్లు అయినప్పుడు నాకు అనిపించింది, అబ్బా ఇదేదో స్టార్ట్ చేస్తే బాగుంటుంది కదా, చేద్దాం ట్రై చేద్దాం అని చెప్పి. అయితే మా అన్న కూతురు హాస్టల్కి వెళ్ళింది. హాస్టల్కి వెళ్ళినప్పుడు ఆ వీడియో తీసి నేను అప్లోడ్ చేసిన. చాలా అంటే చాలా కాంప్లిమెంట్స్ వచ్చినాయి. ఏంటంటే బాగుంది, చాలా బాగుంది. లాస్ట్కు మా వదిన, మా అన్న కూతురు వాళ్ళ బిడ్డే, మా అంటే బాలశ్రీ, మా అన్న కూతురు ఇద్దరు ఏడ్చేసరికి చాలా సెంటిమెంట్ అనిపించింది ఆడ. చాలామంది కాల్ చేసి నిజంగా చాలా బాగా తీసినావు, బాగుంది వీడియో అన్నారు. ఆ వీడియో 1K దాటింది. అప్పట్లో నాకు అది బూస్ట్ అనమాట, స్ట్రెంత్ అనమాట. ఇక నేను దాని నుంచి నేనైతే అనుకున్నా వీడియోలు చేద్దామని చెప్పి. ఇక దాని తర్వాత అంచెలంచెలుగా 1000, 2000, 3000 ఇట్లా అసలు ఇక సబ్స్క్రైబ్ పెరుగుతున్నారు. ఇప్పుడు నా ఛానల్ అయితే 3000 మంది సబ్స్క్రైబర్లు అవుతుర్రు, 8000 మంది సబ్స్క్రైబర్లు అవుతుర్రు. ఆ? పేగులు లేవనా? లేవు. ఇప్పుడే షాప్ కాడ ఉన్న కస్టమర్లు వచ్చి కొంచెం ఒకటి అడుగుతుర్రు, లేదని చెప్పిన. అయితే ఇక టాపిక్లోకి వెళ్దాం. నిజంగా చాలా అంటే చాలా సపోర్ట్ చేస్తుర్రు. ఇంకా మంచి మంచి వీడియోలు తీస్తా. నిజంగా నాకు ఛానల్ మానిటైజ్ అయినప్పుడు నేను ఎంత సంతోషపడ్డానో నాకు తెలుసు. కాకపోతే మానిటైజ్ అయినాక చాలా అంటే చాలా ఉంటాయి దాంట్లో కొన్ని. మనం యూట్యూబ్లో ఏదైనా సరే పర్ఫెక్ట్ చేయాలన్నమాట. 3 టైమ్స్ కన్నా ఎక్కువ అప్లై చేసినామనుకో మనకు ఛానల్ మొత్తం బ్లాక్ అయిపోతుంది. అయితే ఈ ఇప్పుడు వెరిఫికేషన్ పిన్ వచ్చింది కదా మన గూగుల్ నుంచి, ఇది కూడా 3 టైమ్స్ మాత్రమే మనం రాంగ్ ఎంట్రీ చేసినామనుకో ఇది కూడా ఛానల్ పోయే అవకాశం ఉంటుంది, పోతుంది అంతే. ఇంకోటి మనకు పాన్ కార్డ్ అప్లై చేయడం కావచ్చు, కొన్ని ఉంటాయి అనమాట. అవి బరాబర్ ఉండాలి, కరెక్ట్ అప్లై చేయాలన్నమాట. అయితే చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేసి మధ్యలో వదిలిపెడతారు. ప్లీజ్ డ్రాప్ చేయకండి. ఖచ్చితంగా స్టార్ట్ చేసిరంటే దాన్ని పట్టు పట్టండి, మనం వదిలిపెట్టద్దు. మనకు ఎన్నో అన్ని అంటే ఎన్ని అంటే అన్ని వస్తాయి. ఎట్లా అంటే నిజంగా నేను కొన్ని వీడియోలు తీస్తే గిట్ల తీస్తావు అట్లా తీస్తావు అని చాలామంది ముఖం మీద అన్నారు. ఒక 2 నెలలు 3 నెలలు కూడా నేను వీడియోలు స్టాప్ చేసిన రోజులు కూడా ఉన్నాయి. ఎవరితో మనకేంది, మనం మనం తీసుకుంటే అయిపోతుంది, వేరే వాళ్ళతో మనకు సంబంధం లేదనుకుంటా వీడియోలు చేసుకుంటూ పోతే మనం ఎక్కడికో వెళ్ళిపోతాం. ఇప్పుడు నా ఛానల్లో మొన్ననే ఒక 8000 మంది సబ్స్క్రైబర్లు అయితే అయ్యారు. నిజంగా చేసి చూపిస్తా, చాలా అంటే చాలా వీడియోలు చేస్తా. ఇంకోటి ఏంటంటే మన పోచంపల్లిలో ఈ వీడియో ఎవరైనా చూస్తే మాత్రం ఏమైనా ప్రమోటింగ్ వీడియోస్ అంటే మీరు ఏదైనా షాప్ ఓపెన్ చేస్తే మీ షాప్ చాలామంది తెలియాలంటే ప్లీజ్ నన్ను సంప్రదించండి. నా అడ్రస్ మీకు తెలిసే ఉంటుంది, చౌటుప్పల్ రోడ్ దగ్గర వైన్స్ ఎదురుగా చికెన్ షాప్. నన్ను వచ్చి కలిసిరంటే ఖచ్చితంగా వచ్చి నేను మీ షాప్‌ని వీడియో తీసి, మీ షాప్ ఓపెన్ కాకముందుకే 2, 3 వీడియోలు చేద్దాం. ఓపెన్ అయిన తర్వాత కూడా ఓపెనింగ్ ఒక వీడియో చేద్దాం. మీ షాప్ ఓపెన్ అయ్యేలోపు మీకు పోచంపల్లి మండలంలో మీ షాప్ అయితే పబ్లిసిటీ అయిపోతది. అంటే చాలామంది తెలిసి ఉంటదనమాట. అంటే అరే పలానా పలానా ఈ షాప్ ఓపెన్ అవుతుందని చెప్పి చాలామంది నోట్లో అయితే మీ షాప్ గురించి మాట్లాడుకుంటారు. మీ షాప్ అయితే బిజినెస్ అయితే మంచిగా జరుగుతది. ఇప్పుడు నేను పోచంపల్లిలో ఇరానీ చాయ్ ఒకటి, ఇక చాలా అంటే చాలా ప్రమోటింగ్ వీడియోలు అయితే చేసిన. ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు వాళ్ళ దగ్గర. ఇప్పటి నుండి ఎవరైనా వీడియోలు చేపిస్తే మాత్రం అమౌంట్ అయితే తీసుకుందాం అనుకుంటున్నా. ఎందుకంటే ఒక మంచి కెమెరా తీసుకోవాలి, ఒక ల్యాప్‌టాప్ తీసుకోవాలి. ఎందుకంటే అన్నీ ఫోన్‌లోనే అయితున్నాయి. అంటే ఎడిటింగ్ మొత్తం ఫోన్‌లోనే అయితుంది. అసలు సపోర్ట్ చేస్తలేదు. కెమెరా క్వాలిటీ కరెక్ట్ లేదు. చాలామంది కూడా అన్నారు కెమెరా తీసుకో, క్వాలిటీ బాలేదు అని. ఫోన్ తీసుకున్నా కానీ ఎంతైనా కెమెరాలో వచ్చినట్టయితే ఫోన్‌లో అయితే రాదు. అందుకే ఒక ఫోను, ఒక ల్యాప్‌టాప్ తీసుకుందాం అనుకుంటున్నా. ఇట్నే ప్రమోటింగ్ వీడియోలు పోచంపల్లి ఏదైనా షాప్ ప్రమోటింగ్ వీడియోలు తీసి అందులో నుంచి వచ్చిన డబ్బులనైతే నేను, అంటే నా చేతుల మీద ఒక రూపాయి పెట్టకుండా నేను యూట్యూబ్ నుంచి కష్టపడ్డ వచ్చిన పైసలతోని మాత్రమే కెమెరా కానీ ల్యాప్‌టాప్ కానీ తీసుకుందాం అనుకుంటున్నా. అది సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, 10 సంవత్సరాలు కావచ్చు, తీసుకుందాం అనుకుంటున్నా. అయితే చాలామందికి ఒక డౌట్ అయితే ఉంటుంది. ఏంటంటే యూట్యూబ్‌లో లక్షలు లక్షలు సంపాదించొచ్చని. అంత లేదండి. అసలుకు చాలా అంటే చాలా తక్కువ అమౌంట్ వస్తాయి. నేను మొన్న మా ఆవిడ బర్త్‌డేకి ఒక కేక్ రెడీ చేసి వీడియో అయితే అప్‌లోడ్ చేసిన. 65K, 65,000 మంది చూసిర్రు. అయితే ఆ వీడియోకి నాకు ఎంత వచ్చినాయి తెలుసా? $2, అంటే 160 రూపాయలు వచ్చినాయి. 65,000 మంది చూస్తే ఎంత? 160 రూపాయలు వచ్చినాయి. చాలా అంటే చాలా తక్కువ ఉంటుంది సంపాదన. ఏదో యూట్యూబ్‌లో చాలా ఎక్కువ ఉంటుందని అయితే ఎక్స్‌పెక్ట్ చేస్తారు. అది కూడా మిలియన్‌లో వ్యూస్ ఉండాలి. లేకపోతే 100K, 200K, 300Kలో వ్యూస్ ఉండాలి. మళ్ళీ అంత లైక్లు ఉండాలి, కామెంట్లు ఉండాలి. మళ్ళీ చాలామంది ఓపెన్ చేస్తే లాస్ట్ వరకు చూసి ఉండాలి. ఓన్లీ ఇలాంటి వీడియోస్ మాత్రమే అమౌంట్ అయితే ఎక్కువ వస్తాయి. మధ్యలో మధ్యలో కొన్ని ప్రమోటింగ్ కూడా వాళ్ళు చేస్తారు. ఇంకో వాళ్ళకి మాత్రమే ఎక్కువ వస్తాయి. మళ్ళీ లైవ్‌లో అయితే మళ్ళీ ఇది ఫస్ట్ లైవ్ కాబట్టి ఏం మాట్లాడాలో నాకైతే అర్థమైతలేదు. మళ్ళీ ఖచ్చితంగా లైవ్‌కి వస్తా. మళ్ళీ మాట్లాడతా. ఇంత ఇంత అయితే నేనైతే వెళ్తున్నా. చూద్దాం. ఫస్ట్ టైం కదా, ఏం అర్థమైతలేదు. ఏమైనా కామెంట్స్ కూడా వచ్చినాయో చూద్దాం. మీరు కామెంట్స్ కూడా కింద అయితే ఏం స్క్రోల్ అయితలేవు. ఒకరు లైక్ కొట్టిర్రు, 3 మెంబర్స్ అయితే చూస్తుర్రు. అది ఎవరెవరో నాకైతే తెలియదు. కామెంట్స్ అయితే కింద రావట్లేదు. కామెంట్స్ వస్తే బాగుంటాయి అనిపిస్తుంది. Chat, filter, message, tap to message, all messages. Okay, message అయితే ఆన్ చేసిన, చూద్దాం. ఏమైనా Welcome to live. Hi bro Ravi Chari. First time రవన్న police station దగ్గర ఉంటుంది. వడ్ల పని చేస్తాడు. ఫస్ట్ టైం లైవ్లో అన్న హాయ్ పెట్టిండు. హాయ్ అన్న. ఇంకా ఉంటా ఇక, బాయ్.